రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dwibashyam rajeshwara rao నమస్కారం. పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి ప్రాంతంలో నేను మండపేటలోని మా పెదనాన్నగారు శ్రీ ద్విభాష్యం వెంకట్రావు గారి ఇంటికి వెళ్ళాను. ఒక మధ్యాహ్నం వారి ఇంటి అరుగు మీద మా పెదనాన్నగారు కళ్ళజోడు పెట్టుకున్న ఒక మీసాల పెద్దాయనతో నవ్వుతూ కబుర్లు చెబుతున్నారు. మధ్య మధ్యలో వారిద్దరూ రాగయుక్తంగా పద్యాలు చదువుతూ సంభాషించుకుంటున్నారు. మా దొడ్డమ్మగారు రెండు గ్లాసుల్లో మజ్జిగ ఇస్తే వాటిని తీసుకెళ్లి వారిద్దరికీ ఇచ్చాను. ఆ మీసాల పెద్దాయన, వీరు మీ అబ్బాయా అంటూ అడిగారు. మా పెదనాన్నగారు, వీడు మా తమ్ముడు కొడుకు, యలమంచిలిలో సెకండ్ ఫారం చదువుతున్నాడు, పండగ సెలవులకు వచ్చాడు అంటూ చెప్పారు. నేను ఆ పెద్దాయనకు నమస్కరించాను. మీరు కూడా మీ పెదనాన్నలాగే పెద్దయ్యాక మంచి మంచి కావ్యాలు రాయాలి అంటూ దీవించారు. నేను ఖాళీ గ్లాసులు పట్టుకుని లోనుకు వచ్చేశాను. ఓ పావుగంట తర్వాత మా పెదనాన్నగారు తాను రాసిన వ్యాసకాశీ వంటి కొన్ని కావ్యాలను ఆయనకి ఇచ్చి ఆ పెద్దాయనను తన మోరిస్ మైనర్ కారులో స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ తీసుకువెళ్ళి బస్సు స్టాండ్లో దింపి వెనక్కు తిరిగి వచ్చారు. తర్వాత తెలిసింది ఆయనే గబ్బిలం వంటి గొప్ప కావ్యాన్ని రచించిన శ్రీ జాషువా గారని. అప్పటికే పాపయ్య శాస్త్రి గారి ఉదయశ్రీ, కరుణశ్రీ, తిరుపతి వెంకట కవుల నానారాజ సందర్శనం, గీరతం మొదలైన పుస్తకాలతో పాటు జాషువా గారి పిరదేశు, గబ్బిలం, ముంతాజ్ మహల్ వంటి రచనలు యలమంచిలిలో మా నాన్నగారి పుస్తకాల గూట్లో ఉండేవి. భోజనానంతరం ఒక అరగంట సేపు గట్టిగా పద్యాలు పఠించడం మా నాన్నగారి అలవాటు. ఇక మా పెదనాన్నగారి విషయానికి వస్తే ఆయన పంతొమ్మిది వందల యాభై ప్రాంతాల వరకు గద్వాల మహారాణి ఆదిలక్ష్మీ దేవమ్మ గారి సంస్థానంలో ఆస్థాన కవిగా, రాజవైద్యునిగా సేవలందించారు. తర్వాత కుటుంబంతో సహా రాజమండ్రి సమీపంలోని మండపేటకు తరలివచ్చి ఆయుర్వేద వైద్యునిగా అక్కడ స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబరు చివరి వారంలో రాజమండ్రిలో మా పెదనాన్నగారి అష్టావధానం జరిగింది. అప్పటికి కొద్ది నెలల ముందు గోదావరికి పెద్ద వరద వచ్చి రాజమండ్రి పట్టణమంతా చాలా మేరకు నాశనం అయిపోయింది. కుమారస్వామి ఆలయం, చంద్రమౌళీశ్వరుని ఆలయం, ఇంకా సంజీవిపుల్ల ఉంచిన ప్రదేశం, వేణుగోపాలుని గుడి ఇలాంటివన్నీ ఆ వరదల్లో కొట్టుకుపోయాయి. ఆ తర్వాత కొద్ది రోజులకు అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ పదిహేనవ తేదీన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా, ఇంకా శ్రీయుతులు రంగా, కుమారస్వామి రాజా, చంద్రమౌళి, గోపాలరెడ్డి, సంజీవిరెడ్డి మొదలైన వారితో కూడిన అప్పటి రాష్ట్ర మంత్రి మండలి విశ్వాస తీర్మానం వలన పదవులు కోల్పోవలసి వచ్చింది. అటు వరద బీభత్సాన్ని, ఇటు మంత్రిమండలి కూలిపోవడాన్ని సమన్వయం చేస్తూ శార్దూల వృత్తంలో పద్యాన్ని చెప్పమని ఆ అష్టావధానంలో అవధానగారైన మా పెదనాన్నగారిని అడగటం జరిగిందట.
అప్పుడు మా పెదనాన్నగారు రంగామాసె కళాతొలంగె కుమారస్వామియా కృంగె తా భంగంబయ్యను చంద్రమౌళి దిబ్బంజేరె గోపాలుడున్ సాంగోపాంగముగ నేల మట్టముగ నాశంబంది సంజీవి ఎబ్బంగిం చెప్పుదున్ ప్రకాశవంతమగు తప్ప రాన్మహేంద్రంబికన్ అంటూ ఆసువుగా పద్యం చెబితే సభలో కూర్చున్న శ్రీ జాషువా గారు గబగబా వేదిక మీదకు వచ్చి ఎంతో ఆనందంతో మా పెదనాన్నగారిని అభినయించారట. అదిగో అలా అయిన పరిచయాన్ని పురస్కరించుకుని మా పెదనాన్నగారు జాషువా గారిని ఆహ్వానిస్తే వారు ఏదో పని మీద మండపేట వచ్చిన సందర్భంగా మా పెదనాన్నగారిని కలిసినట్లు నాకు అర్థమైంది. ఆ విధంగా సుమారు నా పదో ఏటనే శ్రీ జాషువా గారిని దర్శించుకున్నాను. జాషువా గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు అక్టోబరు ఇరవై ఎనిమిదిన వినుకొండ మండలంలో ఒక పల్లెటూరులో బీద కుటుంబంలో జన్మించారు. ఉన్నత పాఠశాల చదువు తర్వాత ఉపాధ్యాయ శిక్షణ కూడా పూర్తి చేసుకున్నారు. పంతొమ్మిది వందల పది నుండి ఒక పది సంవత్సరాలు గుంటూరులోని లూథరన్ చర్చి వారి ఉపాధ్యాయ శిక్షణా సంస్థలో పనిచేశారు. తర్వాత గుంటూరు జిల్లా బోర్డు పాఠశాలలో తెలుగు పండితునిగా సుమారు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్ర ప్రభుత్వం జాషువా గారిని శాసన మండలికి నామినేట్ చేసింది. జాషువా గారు అభ్యుదయవాది. వర్గ సంఘర్షణ, ఆర్థిక వ్యత్యాసాల నిర్మూలన, దోపిడీ వర్గాలపై తిరుగుబాటు జాషువా గారి కావ్యాల్లో నిండుగా ఉంటాయి. ఆస్తి అనేది అందరిదీ కావాలని, కొందరికే పరిమితం కారాదని ఆయన అభిమతం. జాషువా గారు సంకుచిత తత్వాలను ఖండిస్తూ నిఖిల లోకమిట్లు నిర్ణయించిన నాకు తిరుగులేదు విశ్వనరుడు నేను అని ప్రకటించుకున్న విశ్వజనీనమైన దృక్పథం కలవాడు ఆయన. ఆయన రాసిన రచనల్లో అత్యుత్తమమైనది గబ్బిలం. ఒక అంటరాని కులానికి చెందిన కథానాయకుడు తన గోడును కాశీ విశ్వనాథునికి చేరవేయమని గబ్బిలంతో సందేశం పంపడమే దీని కథాంశం. గుడిలోకి దళితులకు ప్రవేశం లేదు, కానీ గబ్బిలానికి అడ్డు లేదు కదా. కథానాయకుడు తన వేదనను వర్ణించే తీరు మన హృదయాలను కలిచివేస్తుంది. ఇంకా జాషువా గారు పెరదౌసి, రుక్మిణీ కళ్యాణం, కోకిల, సంసార సాగరం, రణజ్యోతి, బుద్ధుడు, తెలుగు తల్లి, స్వయంవరం మొదలైన అనేక రచనలు చేశారు. పంతొమ్మిది వందల డెబ్భైలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో ఈయనను సత్కరించింది. అలాగే భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం అందజేసింది. జాషువా తన జీవితకాలంలో ఎన్నో బిరుదులు, పురస్కారాలు ఇలాంటివి అందుకున్నారు. కానీ తిరుపతి వెంకట కవుల్లో ఒకరైన వెంకటశాస్త్రి గారు జాషువా కాలికి గండపెండేరం తొడిగి ఈ కవీశ్వరుని పాదం తాకి నా జన్మ ధన్యం చేసుకున్నాను అన్న సందర్భమే అదే తనకు లభించిన అత్యున్నత పురస్కారంగా జాషువా గారు పేర్కొన్నారు. జాషువా గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూలై ఇరవై నాలుగున గుంటూరులో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి వర్ధంతి సందర్భంగా ఆ మహాకవికి మన తెలుగు వాళ్ళందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.